అందరికీ నమస్కారం అండి. ఈరోజు వార్తలు చూసుకుంటే, రాష్ట్ర మంత్రివర్గ భేటీకి షరతులతో అనుమతిచ్చిన ఈసీ. జూన్ 4 లోపు చేయాల్సిన అత్యవసర అంశాలపై చర్చించాలి. రుణమాఫీ, ఉమ్మడి రాజధానిపై మాట్లాడొద్దు. ఎన్నికల్లో భాగమైన అధికారులను పాల్గొనొద్దు. షరతులతో విధించిన కేంద్ర ఎన్నికల సంఘం. నేడు సచివాలయంలో కేబినెట్ సమావేశం. ధాన్యం కొనుగోళ్లు, అకాల వర్షాలు, వానాకాలం పంటల ప్రణాళికపై భేటీలో చర్చ. ఈరోజు కేంద్ర మంత్రివర్గం, రాష్ట్ర మంత్రివర్గము సమావేశమవుతుందండి. ఈసీ పర్మిషన్ ఇచ్చారు. నెక్స్ట్, హెలికాప్టర్ ప్రమాదము, ఇరాన్ అధ్యక్షుడు రైసీ గల్లంతు. ఇరాన్ తూర్పు అజర్బైజాన్లో కూలిన చాపర్, ఆనకట్ట ప్రారంభానికి వెళుతుండగా ఘటన. చూడండి, ఇరాన్ అధ్యక్షుడు ప్రాబ్లం అయిందంట. నెక్స్ట్, డయాగ్నోస్టిక్ హబ్బులకు జబ్బు, సిబ్బందికి 6 నెలలుగా జీతాలు లేవంట. ఉద్యోగాలు మానేస్తున్న సిబ్బంది, వైద్యులు. 104 సేవల నుంచి హబ్బులకు సిబ్బంది. వేతన సొమ్మును ఏజెన్సీలకు ఇస్తున్న సర్కారు, సిబ్బందికి చెల్లించకుండా తమ ఖాతాల్లోనే నెలల తరబడి ఉంచుకుంటున్న ఏజెన్సీలు. చూడండి, ఏజెన్సీలకు సర్కారేమో డబ్బులు ఇస్తుంది, కానీ ఆ ఏజెన్సీ వాళ్ళకు డబ్బులు ఇవ్వట్లేదు. ఆ డబ్బులను వాళ్ళు వాళ్ళ దగ్గర పెట్టుకుంటున్నారు, పని ఏమో చేయించుకుంటున్నారు. నెక్స్ట్, దక్షిణ అండమాన్కు నైరుతి 22న అల్పపీడనం తుఫానుగా మారే ఛాన్సు. దక్షిణ భారతదేశంలో భారీ వర్షాలు కురిసే అవకాశం. రాష్ట్రంలో నేడు వర్షాలు. ఎండ తీవ్రతపై 13 జిల్లాలకు అలర్టు. హైదరాబాద్తో పాటు పలు జిల్లాల్లో వర్షాలు. పిడుగుపాటుకు ముగ్గురు మృతి, ఇద్దరికి తీవ్ర గాయాలు. చూడండి, వర్షాలు ఇంకా స్టార్ట్ అయినాయంట. నైరుతి ఋతుపవనాలు కూడా ఈసారి ముందుగానే వస్తున్నాయంట. కాంగ్రెస్లో మమతా చిచ్చు, కూటమిలో టీఎంసీ పాత్రపై ఖార్గే వర్సెస్ అధీర్. అధిష్టానం నిర్ణయాన్ని గౌరవించాల్సిందే, లేదంటే బయటకు వెళ్ళిపోవచ్చు ఖార్గే. పార్టీ సేవకుడుగా నా పోరాటాన్ని ఆపలేను, మమతా బెనర్జీని సమర్థించలేను. అది 8 రాష్ట్రాలు 49 స్థానాలు ఈరోజు ఎలక్షన్ అండి. నేడు సార్వత్రిక ఎన్నికల 5వ దశ పోలింగు. రాహుల్, శృతి, రాజ్నాథ్ తదితర హేమహేమీల బరిలో. ఎన్డీఏ కూటమి, ఇండియా కూటమి మధ్య హోరాహోరీ. 4 కీలక రాష్ట్రాల్లో 39 స్థానాల్లో బీజేపీకి అగ్ని పరీక్ష. ఈరోజు రాహుల్ది మావోయిస్టు భాష. కాంగ్రెస్ పాలిత ప్రాంతాల్లో పెట్టుబడులు పెట్టేందుకు ఏ పారిశ్రామికవేత్త అయినా 50 సార్లు ఆలోచిస్తాడు. పారిశ్రామికవేత్తల నుంచి డబ్బు దోసుకునేందుకు ఆ భాష. కాంగ్రెస్, టీఎంసీ ఒకే నాణానికి రెండు ముఖాలు. ముస్లిం చాందినవాదుల ఒత్తిడితో సాధు అంతులపై బెంగాల్ సీఎం మమతా వ్యాఖ్యలు. ప్రధాని. యూపీలో బీజేపీకి వచ్చేది ఒకే సీటు. కూటమి అధికారంలోకి రాగానే ఎంఎస్సీకి చట్టబద్ధత. రాహుల్ గాంధీ. నెక్స్ట్, ఇండియా కూటమి అధికారంలోకి రాగానే సిబిఐ ఈడీకి తాళాలు. అఖిలేష్ యాదవ్. నెక్స్ట్ ఇంకో వార్త చూడండి. కిరాతం. కన్న కూతురిని కడతేర్చిన తల్లిదండ్రులు. మానసిక స్థితి బాగలేదని కుమార్తెను వదిలించుకోవాలని హత్య. అనారోగ్యంతోనే మరణించిందని నమ్మించి అంత్యక్రియలు. గ్రామస్తుల అనుమానంతో బయటకొచ్చిన నిజము. నిందితుల అరెస్టు. ఇది సిరిసిల్ల జిల్లాలో జరిగిందంట. మానసిక స్థితి లేదని తన కుమార్తెనే తల్లిదండ్రులు చంపేశారంట. మరి ఏమి ఏదో ఈ కాలం. నెక్స్ట్, స్వీపర్కు 2 లక్షల జీతము. పని చేయకున్నా సంతకం పెడితే చాలు. 46 కోట్ల జీఎస్టీ కుంభకోణంలో ఇంత. ఈ బైక్ పేరుతో 7 బోగస్ కంపెనీలు. డైరెక్టర్లంతా కోవకు చెందిన వారే. పైసా ఖర్చు లేకుండా పత్రాలతోనే బురిడి. దర్యాప్తులో నిగ్గు తేల్చిన సిపిఎస్ పోలీసులు. చూడండి ఎవరెవరు ఎట్లా. నెక్స్ట్, రైతు కష్టాన్ని దోచుకుంటున్నారు. తాలు తరుగు పేరుతో 5-10 కిలోల కోత. మద్దతు ధర ఇవ్వకపోవడంతో తీవ్ర నష్టము. కొనుగోలు కేంద్రాల వద్ద రైతన్నలు పడిగాల్పులు. అన్నదాతలను సర్కారు ఆదుకోవాలి. బండి సంజయ్. 10 ఏళ్ల కరువు తీరేలా రేవంత్ పైసా వసూలు. 10 ఏళ్ల కరువు తీరేలా రేవంత్ పైసా వసూలు చేస్తున్నారంట. ఈటల రాజేందర్ అంటున్నాడు అది. నెక్స్ట్, పార్లమెంట్లో భద్రత సిపిఎఫ్ చేతికి. నేటి నుంచి 3,317 మంది సిబ్బంది విధుల్లోకి. చూడండి, పార్లమెంటుకు 3,317 మంది పార్లమెంటు పరిరక్ష సిబ్బంది అంట, భద్రతా సిబ్బంది 3,317 మంది. నెక్స్ట్, సుచిత్రలోని భూవేదంపై ఎమ్మెల్యే మల్లారెడ్డి ఇప్పు లక్ష్మణ్ పరస్పర సవాళ్లు. నా వద్ద ఉన్న డాక్యుమెంట్లు ఫోర్జరీ అని నిరూపిస్తే రాజీనామా చేస్తా, లేదంటే లక్ష్మణ్ రాజీనామా చేస్తారా మల్లారెడ్డి అంటున్నాడు. వారం గడువిస్తాను, ఏ సర్వే అయినా చేయించుకో, మా తప్పు ఉంటే క్షమాపణ చెప్పి వెళ్తాము లక్ష్మణ్. వివాదాస్పద భూమిపై రెవెన్యూ శాఖ సర్వే పోలీసుల సహకారంతో చేపట్టిన అధికారులు. సర్వే చేసి ఎవరి భూమి వాళ్ళకు ఇస్తారంట. నెక్స్ట్, ఈరోజు ఇంకా చూస్తే మన రేవంత్ రెడ్డి గారు మంత్రివర్గ విస్తరణ చేస్తున్నారండి. ఎందుకంటే ఈ రుణమాఫీ వాటి గురించి, ప్లస్ అకాల వర్షాలు కురిసినాయి, ధాన్యం కొనుగోళ్ళు వాటి గురించి మాట్లాడుకోవాలి కదండి. ఎందుకంటే తెలంగాణలో అభివృద్ధిని దూసుకుపోతున్నాడు మన సీఎం రేవంత్ రెడ్డి. కాబట్టి తెలంగాణ బాగా డెవలప్మెంట్ కావాలనేదే మన అందరిది. మంచిగా డెవలప్ చేసుకోవాలి, చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు రావాలి, మంచిగా ఉండాలనేదే మా కోరిక అండి. Thank you very much.